తెలంగాణలో రోజు రోజుకి పెరుగుతున్న ఫుడ్ పాయిజనింగ్ కేసులు. సీఎం చేతకానితనం వల్ల గాల్లో దీపంలా విద్యార్థుల ప్రాణాలు. ఇక వివరాల్లోకి వెళ్తే జగిత్యాల ధర్మపురి నియోజకవర్గం గొల్లపల్లి మండల కేంద్రంలోని మహాత్మా జ్యోతిబా పూలే బాలికల హాస్టల్లో ఐదుగురు విద్యార్థులకు తీవ్ర అస్వస్థత. వన్ జీరో ఎయిట్ వాహనంలో జిల్లా ఆసుపత్రికి తరలింపు. ఈ రోజు జగిత్యాలకు వచ్చిన డిప్యూటీ సీఎం మంత్రి పొన్నం సాయంత్రం జగిత్యాల జిల్లా ధర్మపురిలో ఫుడ్ పాయిజనింగ్ ఘటన.
ఏమైందని ఏం చెప్పలేదు సార్. కళ్ళు తిరిగి పడిపోయింది, తొందరగా రాను అని అన్నారు.
అంటే ఏ ఏ స్కూల్లో
ఉంది? ఏంటిది?
గొల్లపల్లి హాస్టల్లో, గురుకుల హాస్టల్లో.
ఏమైంది?
కళ్ళు తిరిగి పడిపోయి కళ్ళు తిరిగి పడిపోయింది, తొందరగా వచ్చి తీస్తా, హాస్పిటల్ జాయిన్ చేస్తున్నాం, తీస్తా, మీరు రాను అని అన్నారు. లోపల ఉన్నది.